కింద బియ్యంలా కొంచెం దిగబడాలి, మరీ అట్లా పైన పెడితే కుదరదు. కొద్దిగా బియ్యంలా గట్టిగా ఒత్తి పెట్టండి, అందరూ కదలకుండా ఉంటుంది.
అక్క ఇగోండి కర్షం.
అదేంటి శశికళ కనబడట్లేదు, ఎటు పోయింది? పూజ కన్నా రాదా? హాస్పిటల్. శ్రీ బియ్యం పోసి బియ్యం మీద గౌరమ్మను కూర్చుండబెట్టండి, అట్లే గణపతిని కూడా కూర్చుండబెట్టండి. ఈ కర్ర ఇంకా పొడుగు కూడా దొరుకుతుందా?
ఇదా దొరుకుతుంది.
కానీ మోసుడు కష్టమేమో కదా.
మోసుడు కష్టం.
అంటే ఇక్కడి నుంచి అక్కడ స్టాండ్ పెట్టాలా?
ఎందుకు స్టాండ్ మనకు?
విసురు కాలేరా?
నాకేనా? ఆమెకే దాహమే అడిగినట్టుందిగా. తాగు. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం చేసుకోండి, అక్షంతలు చేతిలో తీసుకోండి. ఒకసారి ఆ గణాధిపతి రూపాన్ని కళ్ళతోటి మంచిగా వీక్షిస్తూ ఆ స్వామిని గూర్చి ధ్యానం చేద్దాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతాం భక్తానాం ఏకదాం ఉపాస్మహే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భాస్కరా స్ఫూర్త భాగేతి మధ్యే బ్రహ్మగణ స్ఫురత కుక్షౌతు సాగరా సర్వే నదీ నద సమన్విత ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అధర్వణ ప్రణవాక్యచ్యతే వేద కళాశంభ సమాశ్రిత. మూసి పట్టుకోండి. ఆ కలశేషు దావతే పవిత్రే పరిహచ్యతే ఉక్తైర్యజేషు వర్ధతే ఆపో వా ఇదగం సర్వం విశ్వభూతాన్యవ ప్రాణావా అవహ పశవ ఆపన్నమాపో అమృతమాప విరాడాప స్వరాడాప చాందకేశ్యాప జ్యోతిరుష్యాప యజుర్యశాప సర్వదేవత ఆపో భూర్భువస్సురు. తీసేయండి. అందులో మామిడాకులతోటి కలపండి. ఓం గంగే జమునే చైవ కృష్ణా గోదావరియో సరస్వతి నర్మదే సింధు కావేరి. పువ్వున్నా పర్లేదు.
ఓం గంగే జమునే చైవ కృష్ణా గోదావర్యో సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధౌ కురు. ఆయంత శ్రీమన్మహాగణాధిపతి పూజార్థం
ఏందట?
లక్ష్మీ పూజార్థం గౌరీ పూజార్థం మమ దురితక్షయకారక కలశోదకేన పూజా ద్రవ్యాన్ని దేవం ఆత్మానం సంప్రోక్ష. మీరు తీసుకొచ్చుకున్నటువంటి ఏవైతే ఆ వస్తువులు దైవిక వస్తువులు ఉన్నాయో అంతటి చల్లండి. ఆ కలశం మీద, కుడుకల మీద, అరటి పండ్ల మీద, వస్తువుల మీద, పూజా ద్రవ్యాల మీద, ప్రసాదం గిన్నెల మీద.
అక్కడ ఉన్నాయి గిన్నె.
తర్వాత మీ మీద మీరు చల్లుకోండి. ఓం న పవిత్రో పవిత్రో వా సర్వాం వస్తాంగోత వివ యస్మరే శ్రీ విశ్వకర్మణః బాహ్యాభ్యంతర శుచి సర్వం శుచి. అలాగే అక్కడ స్వామివారి విగ్రహం మీద దగ్గర వేయండి. రోజువారీ కార్యక్రమంలో భాగంగా ఆ స్వామివారికి స్నానం చేపించండి అక్కడ మండపంలో. ఓం నాపో ఇష్టామయభో హస్తాన ఊర్జే దదాతన మహేరణాయ చక్షరే యో వశ్యుతమోరస తస్య భాజేతి అనః ఉషధీరివ మాతరః తస్మా అరంగమాభవో యశక్షదాయ జిన్వద ఆపో జరితాంచనః. శ్రీమన్ మంటప దేవతాభ్యో నమః. విఘ్నేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఇది స్నానార్థే ఉదకజలం సంప్రోక్షయామి. రైట్. ఇప్పుడు మీ కలశంలోని ఒక్క మామిడాకు తీసుకొని గణపతి మీద కొంచెం నీళ్ళు వచ్చేటట్టు ఆ కొస తీసి గణపతి మీద పెట్టండి. ప్రాణప్రతిష్ఠ పెట్టి తీయమనే దాకా తీయద్దిగా. ఓం సునితే పునరస్మాత్ చక్షు. దగ్గర పెట్టమ్మ కొసంటి. ఓం సునితే పునరస్మాత్ చక్షు పునః ప్రాణమిహినో దేహి భోగం జాక్పశ్యమ సూర్యముచరంతమనుమతే మృడనాయ స్వస్తి. అమృతం వై ప్రాణ అమృతమాపః ప్రాణానేవ యదా స్థానమిహయతే. శ్రీమన్మహాగణాధిపతే నమః. ఇది ప్రాణ ప్రతిష్టాపన సుముహూర్తోస్తు. తీసేయండి. అక్షంతలేసి స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు. అయిపోయిందా? రెండు చేతులు ఇట్లా చూపించి ఇట్లా ఇట్లా చెప్పండి. స్థిరో భవ స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు.
సైడ్కి వేసుకోరా మమ్మ.
ఇట్లా స్థిరాసనం కురు, అక్కడే ఉండమయ్యా అన్నట్టు. రైట్. ఇక మళ్ళీ ఆకు తీసుకొని ఈసారి గౌరమ్మను ప్రాణప్రతిష్ఠ చేసుకోవాలి.
ఓం గౌరీమిమాయ సలిలాని చక్షక్తికపది ద్విపది సా చతుష్పది అష్టాపది బభూవ సహస్రాక్షరపదమిమన్ ఇది మంత్రేణ గౌరీమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం నసునితే పునరస్మాత్ చక్షుః పునః ప్రాణమిహినో దేహి భోగం జోక్పశ్యమ సూర్యముచ్చరంతమనుమతే మృడనాయ స్వస్తి. అమృతం వై ప్రాణ అమృతమాపః ప్రాణానే వయదాస్థానమేయతే. శ్రీ గౌరీ దేవతాభ్యో నమో నమః. ఇది ప్రాణ ప్రతిష్టాపన సుముహూర్తోస్తు. తీసేయండి, కలశంలో పెట్టుకోండి, అక్షంతలేసి దండం పెట్టుకోండి. మళ్ళీ ఇంతకుముందు గణపతికి ఎట్లన్నాం? స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు. రైట్. ఎదురున్న గణపతి దేవునికి మంచిగా మనం పిలువంగానే వచ్చి ఆ పసుపులోకి ఆవాహన అయింది కదా, ఆ స్వామిని గురించి మనం ఒకసారి ధ్యానం చేయాలి. ఓం గణానాం త్వా గణపతి హవామహే కవిం కవీనాం ఉపమశ్రమస్తవం జ్యేష్ఠరాజాం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన్వశృణ్యతి సీతసాధనం శ్రీమన్మహాగణాధిపతే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి. ఇట్లా చూపించండి, ఇట్లానండి అక్కడికి రమ్మని. ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తయోర్ఘ్యం సమర్పయామి. అర్ఘ్యం అంటే మీ కలశంలోంచి నీళ్ళు ఇవ్వాలి, అర్ఘ్యం అంటే నీళ్ళు. హస్తయోర్ఘ్యం సమర్పయామి, పాదయోపాద్యం సమర్పయామి. కాళ్ళు కడిగిన భావనతోటి కొన్ని నీళ్ళు చల్లండి. పాదయోపాద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తే కూడా మనం ఏం చేస్తాం? కాళ్ళకు చేతులు నీళ్ళు ఇచ్చి కొంచెం ముఖానికి కూడా నీళ్ళు ఇస్తే కొంచెం ముఖం కడుక్కున్నాడో నోట్లో పోసుకున్నాడో వాళ్ళు శుభ్రం చేసుకుంటారు. ఎస్. ఆ కింద కూర్చున్న వాళ్ళు మోకాలు, కుడి మోకాలు తీసి గద్ద కింద పెట్టుకొని వేయాలి.
ఇప్పుడు మోకాలు తీసాడే గిట్ల పెట్టుకోవాలి. పెళ్లి పెళ్లిగా కూర్చుంటాం కదా.
అది వీలైన వాళ్ళు అట్లా వేయండి, వీలు కాని వాళ్ళు ఇక వీలు కాని వాళ్ళు మామూలుగా వేసుకోండి.
మరి ఇప్పుడు మేము ఎట్లా వేసుకుని ఇక?
వీలైన వాళ్ళకి
వీలైన వాళ్ళే చెప్తున్నాడు కదా.
అవకాశం. మీరు కూడా ఎక్కువసేపు అట్లా ఉండలేరు నాకు తెలుసు.
సేపు ఉండండి, పొద్దుగాల లేవకపోతే మరి వెళ్ళదు.
రైట్.
అట్లనే సేమ్ సేమ్.
ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయై నమః, ఓం సిద్ధాయై నమః, ఓం విభూత్యై నమః, ఓం సురభ్యై నమః, ఓం పరమాత్మికాయై నమః, ఓం వాచ్యై నమః, ఓం పద్మాలయాయై నమః, ఓం పద్మాయై నమః, ఓం శుచయే నమః, ఓం స్వాహాయై నమః, ఓం లక్ష్మీదేవ్యై నమః.
మీరు లోపల లోపల శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అని మీకు లోపల లోపల అనవాలి. ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయై నమః, ఓం శ్రద్ధాయై నమః, ఓం విభూత్యై నమః, ఓం సురభ్యై నమః, ఓం పరమాత్మికాయై నమః, ఓం వాచ్యై నమః, ఓం పద్మాలయాయై నమః, ఓం పద్మాయై నమః, ఓం శుచే నమః, ఓం స్వాహాయై నమః, ఓం స్వదాయై నమః, ఓం సుధాయై నమః, ఓం ధన్యాయై నమః, ఓం హిరణ్యై నమః, ఓం లక్ష్మయై నమః, ఓం నిత్యపుష్టాయై నమః, ఓం విభావర్యై నమః, ఓం ఆదిత్యై నమః, ఓం దిత్యై నమః, ఓం దీప్తాయై నమః, ఓం రమాయై నమః, ఓం వసుధాయై నమః, ఓం వసుధారిణ్యై నమః, ఓం కమలాయై నమః, ఓం కాంతాయై నమః, ఓం కామాక్షై నమః, ఓం క్రోధ సంభవాయై నమః, ఓం అనుగ్రహప్రదాయై నమః, ఓం బుద్ధయే నమః, ఓం ననగాయై నమః, ఓం హరివల్లభాయై నమః, ఓం అశోకాయై నమః, ఓం అమృతాయై నమః, ఓం దీప్తాయై నమః, ఓం లోక శోక వినాశిన్యై నమః, ఓం ధర్మనిలయాయై నమః, ఓం కరుణాయై నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయై నమః, ఓం పద్మహస్తాయై నమః, ఓం పద్మాక్షై నమః, ఓం పద్మసుందర్యై నమః, ఓం పద్మోద్భవాయై నమః, ఓం పద్మముఖ్యై నమః, ఓం పద్మనాభ ప్రియాయై నమః, ఓం రమాయై నమః, ఓం పద్మమాలాధరాయై నమః, ఓం దేవ్యై నమః, ఓం పద్మిన్యై నమః, ఓం పద్మగంధిన్యై నమః, ఓం పుణ్యగంధాయై నమః, ఓం సుప్రసన్నాయై నమః, ఓం ప్రసాదాభిముఖ్యై నమః, ఓం ప్రభాయై నమః, ఓం చంద్రవదనాయై నమః, ఓం చంద్రాయై నమః, ఓం చంద్ర సహోదర్యై నమః, ఓం చతుర్భుజాయై నమః, ఓం చంద్రరూపాయై నమః, ఓం ఇందిరాయై నమః, ఓం ఇందు శీతలాయై నమః, ఓం ఆహ్లాదజనన్యై నమః, ఓం తుష్టై నమః, ఓం శివాయై నమః, ఓం శివకర్తై నమః, ఓం సత్యై నమః, ఓం విమలాయై నమః, ఓం విశ్వజనన్యై నమః, ఓం పుష్యై నమః, ఓం దారిద్రనాశిన్యై నమః, ఓం దారిద్రనాశిన్యై నమః. ఆ లోపల ఒకసారి దారిద్ర నాశిన్యై నమః అని ఒక 5 సార్లు అనుకుంటూ వేయండి. ఓం దారిద్ర నాశిన్యై నమః, ఓం దారిద్ర నాశిన్యై నమః, ఓం దారిద్ర నాశిన్యై నమః, ఓం దారిద్ర నాశిన్యై నమః, ఓం ప్రీతి పుష్కరిణ్యై నమః. మళ్ళీ మీ శ్రీమాత్రే నమః కంటిన్యూ చేయండి. ఓం ప్రీతి పుష్కరిణ్యై నమః, ఓం శాంతాయై నమః, ఓం శుక్లమాల్యాంబరధరాయై నమః, ఓం శ్రీయై నమః, ఓం భాస్కర్యై నమః, ఓం బిల్వనిలయాయై నమః, ఓం వరారోహాయై నమః, ఓం యశస్విన్యై నమః, ఓం వసుంధరాయై నమః. ఇప్పుడు ఇవన్నీ తీసుకొని ఒక్కసారి స్వామివారికి మంచిగా ఇవ్వమ్మా.
మంచిగా చూపెట్టండి.
ఇగో ఇంకో రెండు ఇత్తాళ్ళు. విరాళాలు తీసుకో పెళ్లి కక్కరి కత్తి. ఓం వనస్పర్ధ దివ్యైనానా గంధై సుసంయుత ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ఓం వనస్పర్ధ దివ్యైనానా గంధై సుసంయుతాగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీమన్మహావిఘ్నేశ్వర స్వామి దేవతాభ్య నమః. గౌరీ దేవతాయ నమః. నవగ్రహ దేవతాభ్య నమః. అష్టదిక్పాలక దేవతాభ్య నమః. ప్రధాన కలశ దేవతాయై నమో నమః. ఇది ధూపమాఘ్రాపయామి. రైట్.
No gold is not in her. She's a